హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే జీకేలో భాగంగా ఎయిటీన్త్ టాపిక్ జాతీయ చిహ్నాలు. ఆల్రెడీ తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల చిహ్నాల గురించి అయితే తెలుసుకున్నాం. ఇప్పుడు జాతీయ చిహ్నాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ లైక్ అండ్ సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే సబ్స్క్రైబ్ వల్ల మరెన్నో వీడియోస్ చేయడానికి నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి టీచర్స్. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్.
జాతీయ చిహ్నాలు. ఫస్ట్ వన్ జాతీయ పతాకం త్రివర్ణ పతాకం. జాతీయ ముద్ర లయన్ క్యాపిటల్. లయన్ క్యాపిటల్ మనకు తెలుసు కదండి. ఈ ముద్రనైతే సారనాథ్లోని అశోకుని ధర్మస్తూపం నుండి గ్రహించారు. ఈ ముద్రలో నాలుగు సింహాలు ఉంటాయి, కానీ మనకు మూడు సింహాలు మాత్రమే కనిపిస్తాయి. అదే సాయి కుమార్ డైలాగ్ ఉంటుంది కదా, కనిపించే మూడు సింహాలు చట్టానికి, న్యాయానికి, ధర్మానికి అయితే కనిపించే నాలుగో సింహారా పోలీస్. సో జస్ట్ మీకు గుర్తుండాలని చెప్పాను ఫ్రెండ్స్. నెక్స్ట్ జాతీయ గీతం జనగణమన, జాతీయ గేయం వందే మాతరం, జాతీయ పక్షి నెమలి, జాతీయ జంతువు జాతీయ పక్షి నెమలి. దీని యొక్క శాస్త్రీయ నామం వచ్చేసరికి పావో క్రిస్టేటస్. జాతీయ జంతువు రాయల్ బెంగాల్ టైగర్, పెద్ద పులి. దీని యొక్క శాస్త్రీయ నామం పాంతారా టైగ్రిస్. నెక్స్ట్ జాతీయ పుష్పం తామర పువ్వు, లోటస్ కూడా అంటారు, కలువ పువ్వు కూడా అంటారు. అయితే దీని యొక్క శాస్త్రీయ నామం నెలుంబో న్యూసిఫెరా. నెక్స్ట్ జాతీయ క్రీడ హాకీ. జాతీయ వృక్షం మర్రి చెట్టు. దీని యొక్క శాస్త్రీయ నామం ఫైకస్ బెంగలెన్సస్. నెక్స్ట్ జాతీయ ఫలం మామిడి పండు. దీని యొక్క శాస్త్రీయ నామం ఆల్రెడీ ముందు చెప్పుకున్నాం, మాంగిఫెరా ఇండికా. నెక్స్ట్ జాతీయ నది గంగా నది. జాతీయ వారసత్వ జంతువు ఏనుగు. జాతీయ కూరగాయ గుమ్మడికాయ. జాతీయ జలచరం డాల్ఫిన్. దీని యొక్క శాస్త్రీయ నామం ఫ్లాటానిస్టా గాంగేటికా గాంగేటికా. సో చూసారు కదా ఫ్రెండ్స్, జాతీయ చిహ్నాలు ఆల్రెడీ తెలంగాణ రాష్ట్ర చిహ్నాలు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చిహ్నాలు ఒకే వీడియోలో చూసాం. దీంట్లో జాతీయ చిహ్నాలు చూసాం ఫ్రెండ్స్. చాలా తక్కువ టైంలోనే ఎక్కువగా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను ఫ్రెండ్స్, టైం ఎక్కడ మీకు వేస్ట్ కాకుండా. సో మన వీడియోస్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేసేయండి. ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ లైక్ అండ్ సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you, thank you for watching.